గతంలో మద్యం పాలసీని ప్రభుత్వమే విక్రయించడంతో ఎక్సైజ్‌శాఖ దాడుల్లో పట్టుబడిన రెండు వందల రెండు మద్యం సీసాలను రాజాం పోలీస్ స్టేషన్ పరిధిలో ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమంలో విజయనగరం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీరంగం దొర, రాజాం టౌన్ సీఐ అశోక్ కుమార్, ఎస్ఐ రవికిరణ్తో పాటు ఎక్సైజ్, పోలీస్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
స్మెల్ వచ్చేస్తుంది.
The time is six o'clock P M.
ఇదండి మన మోటార్.
నా పేరు శ్రీరంగం దొర, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, విజయనగరం. ఈరోజు మన రాజాం పోలీస్ స్టేషన్లో గతలో పట్టుకున్న ఐదు కేసుల్లో రెండు వందల రెండు బాటిల్స్ దాని తాలూకు లిక్కరు ధ్వంసం చేయమని డిప్యూటీ కమిషనర్ విజయనగరం వారు ఆదేశముల ప్రకారం ఇక్కడికి వచ్చి ఈరోజు ఆ ప్రాపర్టీలో ఐదు కేసుల్లో ఉన్న ప్రాపర్టీ రెండు వందల రెండు సీసా మద్యం సీసాలని ధ్వంసం చేయడం ఏంటండి. ఇది గత ఆరు నెలల క్రితం పట్టుకున్న కేసులండి. ఇవి ఎక్సైజ్ కేసుల్లోనే పోలీసు డిపార్ట్మెంట్ వారు సీజ్ చేసిన ఐదు కేసుల్లో రెండు వందల రెండు నిప్ బాటిల్స్ని ఈరోజు ధ్వంసం చేయడం అయింది.